సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్లుగా.
వ్యాపించుచున్నట్టుగా దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాటి
చూడండి, ఇక్కడ మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సైతము ఫలించుచు వ్యాపించుచున్నది.
సత్యముగా గ్రహించిన నాటి నుండి మీలో సైతం ఫలించుచు
హల్లెలూయా. స్తోత్రం చేద్దాం అందరం. ఎంతమంది రక్షణ పొందారండి ఇక్కడ? రక్షణ పొందిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తామా? మీరు రక్షణ పొందిన నాట నుంచి ఇప్పటి వరకు ఫలించుచు ముందుకు వెళ్తూనే ఉన్నారా, లేకపోతే ఎక్కడైనా పడిపోయారా? హల్లెలూయా. ఫలించుచు ఆగకూడదు ఇంకెక్కడ కూడా, నాన్ స్టాప్, ఇది విరామం లేదు. ఎప్పటి వరకు అంటే మన ప్రాణమున్నంత వరకు. హల్లెలూయా. శరీరాన్ని చంపుకోవాలి, ఆశలు చంపుకోవాలి. అందుకే గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం ఫలింపు ఉంటుంది అక్కడ. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 23.
అయితే
అయితే ఆత్మ ఫలములు ఏమనగా,
ప్రేమ, సంతోషము,
ఆత్మ ఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇటు వాటికి విరోధమైన
చాలమ్మా, ఇవన్నీ ఆత్మ ఫలములు. లాస్ట్ లో ఉంది ఆశా నిగ్రహము. నువ్వు ఫలించాలంటే నీ ఆశ చంపుకోవాలి, నీ ఆశను చంపుకోవాలి. అది ఏదైనా కావచ్చు. అబో నాకు స్వీట్లు అంటే చాలా ఇష్టం అండి, కేజీలు కేజీలు కావాలండి. అయితే నీలోనే కేజీలు కేజీలు షుగర్ ఉంది. ఎట్లా తింటావు నువ్వు? నువ్వు షుగర్ ఉన్న పేషెంట్, షుగర్ పేషెంట్ ఎలా తింటావు స్వీట్లు? నీ ముందు ఒక కేజీ పెడితే తినగలవా? అక్కడ ఏముండాలి? ఆశ నిగ్రహం ఉండాలి. హల్లెలూయా. నీ ముందుకి మంచి ఏమండి, నీకు ఇష్టమైనటువంటి గుమ్మగుమ్మలాడే బిర్యానీ వచ్చేసింది, తినాలని చాలా ఆశ ఉంది నీకు. కానీ తింటే అల్సరు, బీపీ, షుగరు అన్నీ ఉన్నాయి నీకు. ఏం తింటావు నువ్వు? అయ్యగారులు మధ్యాహ్నము అమ్మగారు కూడా, అమ్మగారు అయ్యగారులు ఇద్దరు కూడా బంద్ చేసేసారు, తినలేదు, ఆహారం తినలేదు. ఎందుకు తినలేదంటే ఆల్రెడీ వాళ్ళకి కడుపులో ఫుల్ అయిపోయింది. హల్లెలూయా.
ఇక్కడ అమ్మగారు కూర్చో ఉన్నారు, మేరమ్మ గారు ఉదయం నుంచి సాయంకాలం వరకు వంట రూమ్లో నుంచి బయటికే రావడం లే. ఎందుకంటే ఒకటి దింపిన తర్వాత ఇంకొకటి ఎక్కే పెట్టాలి మళ్ళీ ఆ స్టవ్ మీద. హల్లెలూయా. ఒకటి దింపి పక్కన పెడితే ఇంకొకటి మళ్ళీ స్టవ్ మీద పెట్టాలా. ఏమండి, దైవ సేవకుల మీద ఉన్నటువంటి ప్రేమ, వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవము, ఆమెకి ఆ యొక్క ఫలము తెలుసు, అది ఎలా ఫలించాలో తెలుసు. కాబట్టి ఆమె ఎంత ప్రయాసపడుతూ దేవునికి స్తోత్రం కలుగును గాక. విరామము లేకుండానే 4-5 రోజులు ఇంకా పైన వారం నుంచి ఆమె వంట రూమ్లోంచి బయటికి రావడం మేము చూడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమై కనీసం ఆమె లోపల నుంచి కొనుక్కోవడం సనుక్కోవడము అనేది కూడా లేదు. పైగా మా దగ్గరికి వచ్చి అయ్యగారు మీకు ఏమీ చేయలేకపోతున్నాను అంటుంది. హల్లెలూయా. పొద్దు నుంచి సాయంకాలం వరకు వంట రూమ్లో ఉండి ఇంకా ఏమి చేయలేదంటుంది ఆమె వచ్చి. ఇంక ఏం చెప్పాలండి ఇంకా అంటే ఇంకా ఆమె కట్టేయాలి, ఆడ వంట రూమ్లో వేసి తాడేసి కట్టేసి ఇంతకంటే ఇంకేం చేస్తారా? ఏమండి, చాలా మంది మీకు ఒక చిన్న స్టోరీ చెప్పేసి నేను ముగించేస్తా, సమయం నాకు అయిపోతుంది కాబట్టి ఒక చిన్న స్టోరీ చెప్తా. మీకు తెలుసు, ఈ ఈస్ట్ వెస్ట్ నుంచి చాలా మంది ఈ గల్ఫ్ దేశాల్లో పోతున్నారు. ఈ గల్ఫ్ దేశాల్లో ఈస్ట్ వెస్ట్ నుంచి ఉన్నంత మంది ఏ జిల్లా నుంచి కూడా ఉంటారు, చాలా ఎక్కువ మంది ఉంటారు. గల్ఫ్ దేశం కువైట్ కావచ్చు, ఖత్తర్ కావచ్చు, సౌదీ కావచ్చు, దుబాయ్ కావచ్చు, ఇవన్నీ కూడా 6 దేశాలలో గల్ఫ్ దేశాలలో ఉన్నారు. అయితే నేను ఒకసారి పోయిన కొత్తల్లో నేను గమనించినటువంటి విషయాన్ని మీ ముందు పెడుతున్నాను. నేను ఎయిర్పోర్ట్లోకి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తిని, మాకు సంబంధించిన వ్యక్తిని తీసుకురావడానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి నేను చూస్తే మామూలుగా ఇప్పుడు ఫ్లైట్ దిగి వస్తుంటారు కదండి, ఫ్లైట్ దిగి కువైట్ లోపలికి వచ్చే వాళ్ళని గమనిస్తే నిజంగా నేను నమ్మలేనటువంటి ఒక విచిత్రమైనటువంటి విషయాలు ఏమిటంటే, వాళ్ళకి ఈ దేశంలో అసలు మంచి గుడ్డలే లేనట్టు, మంచి బట్టలే లేనట్టు ఒక పాత చీర కట్టుకొని, ఏమండి, ఒక పాత చీర, అది ఎట్లుంటదంటే నలిగిపోయి నలిగిపోయి ఉంటది ఆ చీర. అటువంటి చీర కట్టుకొని వస్తారు. వారు చూడగానే నేను అయ్యో పాపం, వీళ్ళకి ఈ ప్రాంతంలో వాళ్ళ ప్రాంతంలో ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, ఎన్ని శ్రమలు ఉన్నాయో, ఎంత ఇబ్బందులు లేకపోతే ఈ దేశాలకి వచ్చారు వాళ్ళు, ఈ దేశంలో ఏదో సంపాదించుకోవడానికి వచ్చారని నేను చాలా జాలిపడ్డాను వాళ్ళ మీద. జాలిపడి ప్రార్థన కూడా చేశా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆలోచన చేశా, ఇది కేవలము వచ్చేటప్పుడు అనమాట, దీన్ని అరైవల్ అంటారు. అరైవల్ వైపు ఒకటి ఉంటది, డిపార్చర్ అని పోయేదానికి ఇంకొకటి ఉంటది. అలాగే మా సంబంధించినటువంటి ఒకరిని వదిలిపెట్టడానికి పైకి వెళితే అయ్యి బాబోయ్, ఇంక నేను చూడవల్లే వాళ్ళ బండులు వేసుకొని ఆ లగేజ్ తీసుకొని పోతుంటే, వచ్చేటప్పుడు వచ్చిన ఆమె, ఆ పాత చీరతో వచ్చిన ఆమె అనుకుందాము, ఆమె పోయేటప్పుడు మిడ్డీలు చెడ్డీలు కింద పైన వాళ్ళ డ్రెస్ కోడ్ చూసామంటే ఇంకా అయ్ బాబోయ్, నిజంగా ఈమెనా ఇక్కడ వచ్చింది, యువతలకు వచ్చింది ఈమెనా, యువతలకు వచ్చింది ఆమెనా, ఇదే చీరతో వచ్చిందా, ఆశ్చర్యపోతాం అన్నమాట. అంత స్టైల్ మారిపోతుంది, మొత్తం అంతా మారిపోయి మళ్ళీ పోయేటప్పుడు వాళ్ళు చూసినప్పుడు హల్లెలూయా. ఏమండి ఎంత ఇదిగా పోతారో తెలుసా అవతలకి, వాళ్ళ మార్పు, వాళ్ళ ఫలింపు, అబ్బబ్బబ్బబ్బ, అది ఫలింపు అంటే దేవునికి స్తోత్రం కలిగిన గాక. అది ఫలింపు కాదు, అది దేవునిలో అది ఫలింపు కాదు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మనము క్రైస్తవులమైనటువంటి మనము చనిపోవాలి. గోధుమ గింజ ఎలా అయితే ఆ భూమిలో పడి వేసిందో, భూమిలో పడి అది చనిపోయిన తర్వాతే దానికి రూపం వస్తుంది. ఆ రూపం ఏమిటో తెలుసా? యేసుక్రీస్తు ఎలా అయితే చనిపోయి తిరిగి లేచినప్పుడు సువార్త ప్రకటించగలిగాం. సువార్త గురించి వార్త, శుభవార్త వచ్చింది మనకు. చివరిగా నేను ఒక సువార్త చెప్తున్నాను. ప్రజలారా, ఇక్కడ వింటున్నటువంటి వారందరూ కూడా గమనించాలి. యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకోవాలి? యేసుక్రీస్తే దేవుడా, ఇంకెవరు దేవుడు కాదా, మిగతా వాళ్ళు దేవుళ్ళు కాదా అని చాలా మంది ప్రశ్న వేసుకుంటారు. నేను ఎక్కడికి పోయినా ఒక ఛాలెంజ్ ప్రశ్న వేస్తాను, ఎక్కడికి పోయినా కూడా ఇదే ప్రశ్న. దేవుడు అనే వ్యక్తికి కామ, క్రోధ, మద, మత్సరం ఉండకూడదు. ఆ దేవుడికి ఎలాంటి లక్షణాలు ఉండాలంటే పరిశుద్ధుడై ఉండాలి, ఆయన పవిత్రుడై ఉండాలి ఆయన. అటువంటి వ్యక్తినే మనము దేవుడు అని పిలవగలుగుతాము. మీరు ఆలోచన చేసుకోవచ్చు, అలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఆయనే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టేసి నామమును మహిమపరుద్దాం. హల్లెలూయా. కన్యకైనటువంటి మరియమ్మ గర్భములో జన్మిస్తాడు అని ముందుగానే ప్రవక్తల ద్వారా ప్రవచింపబడి అదే రూపాన ఆయన లోకానికి వచ్చాడు. ఈ ప్రపంచంలో ఎవరిని చూసుకున్నా కన్యక గర్భం అవడము జరిగిందా ఎక్కడైనా? మన ముస్లిం సహోదరులు కూడా చాలా మంది వీళ్ళు అంటారు, లేదండి అది జరగలేదండి అంటారు, లేకపోతే అదంతా వట్టిదండి, అలా జరిగి ఉండదండి అంటారు. ఒక నమ్మరు. ఎందుకంటే వాళ్ళ ఖురాన్లో ఉన్నటువంటి మాటలు కూడా, అది కూడా యెహోవా దేవుడే, యెహోవా దేవుడే దేవుడు, అక్కడి నుంచి యేసుక్రీస్తు దేవుడు కాదంటారు. కానీ యెహోవా దేవుడు కాడ ఆగిపోయారు. కానీ మనమైతే కన్యక గర్భవతి అయిందనడానికి నిరూపణ ఉంది, చరిత్ర ఉంది, అందులో చెప్పబడినటువంటి అన్ని ఆనవాలు కనపడుతున్నాయి. ఇంకా దాంట్లో డౌటే లేదు. అలాంటప్పుడు ఇంకెందుకు అనుమానము? వాళ్ళు ఎందుకంటే నమ్మరు. ఆయన ప్రవక్తగానే అంటారు, కానీ ఆయన నిజమైన దేవుడు. ఆయన కన్యక గర్భములో జన్మించాడు కాబట్టి ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ సంఘటన జరగలేదు.
ఎవరైనా ముందుగానే చెప్పి, ఇదిగో నేను పాపల కోసం వచ్చాను, పాపాలు పోగొట్టడానికి వచ్చాను, మీ పాపాలన్నీ కూడా నా మీద వేసుకొని ఆ సిలువలో రక్తము కార్చి మీకోసం ప్రాణం పెడుతున్నానని చెప్పిన వ్యక్తి ఎవ్వరూ లేరు ఈ లోకంలో. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పినట్టుగానే ఆ సిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. ఓ క్రైస్తవుడా, నీ కోసం నేను ప్రాణం పెడుతున్నానని చెప్పలేదు. మానవాళి అందరి కోసం ఈ మాట ఉంటది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో ఉంటది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో ఉంటది. పాపముల కోసమే నేను ఈ లోకానికి వచ్చానని ఉంటుంది అక్కడ. హల్లెలూయా. ఆ మాట చూద్దాం అక్కడ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీ సంఘానికి పౌలు భక్తుడు మొదటి పత్రిక రాసుకుంటూ 1వ అధ్యాయం 15వ వచనంలో ఉంటుంది అక్కడ.
నామమున మీరు బాప్తీసం పొందితిరని ఎవరైనాను చెప్పకుండునట్లు.
నా నామమున హల్లెలూయా. కాదమ్మా, చూడండి ఒకసారి.
1:9.
తిమోతియా? అవును, తిమోతికి రాసిన మొదటి పత్రిక.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
హల్లెలూయా.
వచ్చినను వాక్యము నమ్మదగినది,
ఇక్కడ చూడండి, వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారము.
యోగ్యమైనది.
తిమోతికి రాసిన మొదటి పత్రిక, దేవునికి స్తోత్రం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15 వచనంలో చదువమ్మా.
వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది.
వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారము యోగ్యమునై ఉన్నది.
అట్టి వారిలో నేను ప్రధానుడను.
దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఈ వాక్యము నమ్మదగినది, మేము చెప్పే మాటలు నమ్మదగినవి, ఇవి ఏమాత్రము కల్పిత కథలు కాదు. దేవుడు ఆయన దేవుడు అని చెప్పడానికి ఆయన కన్యక గర్భములో జన్మించాడు. ఇది ఎక్కడా జరగలేదు. రెండవది, ఆయన మీ అందరి కోసం, మీ అందరి పాపాలు నా మీద వేసుకోవడానికి నేను ఆ సిలువలో ప్రాణం పెట్టాను.